అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ రోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు. మీరు పార్టీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇలా చేయకండి, మీ ఆరోగ్యం దెబ్బతీస్తుంది. అయితే జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాలను మీరు తెలివితేటలతో నిర్వహించాల్సి వస్తుంది. కుటుంబ సౌఖ్యం అయితే ఉంటుంది. శత్రు బాధలు కూడా మీకు దూరం అవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. ఆత్మీయుల సహకారం అయితే ఆలస్యంగా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతారు. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. అజీర్ణ బాధలు అయితే అధికమవుతాయి. కీళ్ల నొప్పుల బాధ నుంచి రక్షించుకోవడానికి మీరు డాక్టర్ను సంప్రదించవలసి వస్తుంది. మనోవిచారాన్ని కలిగి ఉంటారు. స్త్రీల మూలకంగా లాభాలుంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన అవకాశాలను సాధించగలుగుతారు. శుభకార్య ప్రయత్నాలలో మీకు ఆటంకాలున్నా కూడా మీరు తెలివితేటలతోటి వాటిని తొలగించుకుంటారు. ఈ రోజు ఆభరణాలను సేకరించేటప్పుడు జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ధర్మ కార్యాలు చేయడంపై ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకోండి, మేలు కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవించగలుగుతారు. పేరు ప్రతిష్టలు లభిస్తే ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభ వార్తలు వింటారు. ఇక ఈ రోజు మీరు నూతన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించవలసి వస్తుంది. ఇంటికి సంబంధించినటువంటి గ్రాసరీ విషయాల్లో కూడా మీరు నాణ్యతను గమనించాలి. ఈరోజు ఏ విషయాల్లో కూడా రిస్క్ తీసుకోకండి. అపకీర్తి వచ్చే అవకాశం ఉంది. ఇతరులకు అవకాశం ఇవ్వకండి మీరు. ఇక ఇతరులకు అపకారం కలిగించే పనులకు మాత్రం ఈ రోజు దూరంగా ఉండండి. పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తే అనారోగ్య బాధలు మీకు ఉండవు. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మన ఉల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు దూరమవుతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇంకా నూతన వ్యక్తుల జోలికి అసలు వెళ్ళకూడదు. ప్రయత్న కార్యాలన్నీ వెంటనే ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. నూతన కార్యాలు చేసేటప్పుడు జాగ్రత్త వ్యవహరించండి. పెద్దల యొక్క సలహాలు సంప్రదింపులను పాటించండి. రుణ బాధలైతే తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు నడుస్తారు. ఈ రోజు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. విద్యార్థులకు సాధారణంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 31, లక్కీ కలర్ అయితే మరియు బ్లాక్. నేటి పరిహారం చూసినట్లయితే రావి చెట్టు కింద మూలాల పైన మీరు చక్కగా పాలు నీళ్లను సమర్పించాలి ఉదయాన్నే సూర్యుడు రాకమునుపు. తర్వాత ఆ యొక్క మట్టిని, తడి మట్టిని మీ యొక్క నుదుటి పైన రాసుకోవాలి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఆటంకాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. తర్వాత కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.